కైలాస పర్వత శిఖరాన ఒకరోజు శివుడు లోతైన ధ్యానంలో కూర్చొని ఉన్నాడు. సతీదేవి నిశ్శబ్దంగా దగ్గరికి వచ్చి, ప్రభూ, నాకు ఒక వార్త వచ్చింది. నా తండ్రి దక్షుడు మహాయజ్ఞం చేస్తున్నాడు. అందరినీ ఆహ్వానించాడు. కానీ మనకు ఆహ్వానం పంపలేదు అని చెప్పగా శివుడు నిశ్శబ్దంగా కళ్ళు తెరిచి, నాకు తెలుసును సతీ, దక్షుడు నా మీద గర్వంతో కప్పబడిన మనసు కలవాడు. అతడు ఆహ్వానించిన అతని హృదయంలో గౌరవం ఉండదు. అందుకే నేను యజ్ఞానికి వెళ్ళను అంటూ ప్రశాంతంగా సమాధానం ఇస్తాడు. అటు భర్తను కాదనలేక ఇటు తండ్రిపై ఉన్న ప్రేమను వదులుకోక సతీదేవి ఆ యజ్ఞానికి వెళుతుంది. అలా సతీదేవి తన తండ్రి చేస్తున్న యజ్ఞశాల వద్దకు వచ్చి, నాన్నగారు, నేను మీ కుమార్తె సతీదేవిని. మీరు యజ్ఞం చేస్తున్నారు అని విన్నాను. అందుకే మీ ఆశీర్వాదం పొందాలని ఇక్కడికి వచ్చాను అంటుంది. ఆహా, వచ్చావా సతీ? నీ భర్త ఎక్కడున్నాడు? ఆ పిశాచాల మధ్య నివసించే యోగి బూడిద పూసుకొని పిశాచులతో నృత్యం చేస్తున్నాడా?
నేను
నిన్ను రాణిలా చూడాలనుకున్నాను. కానీ నీ భర్త శ్మశానాల్లో తిరిగి స్త్రీలా మార్చేశాడు అంటూ వ్యంగ్యంగా అవమానం చేస్తాడు. అందరి ముందు అవమానం చెందిన సతీదేవి మనసులో బాధపడుతూ ఆకాశం అంత ఎత్తు ఎగసిపడుతున్న అగ్ని జ్వాలలోకి ప్రవేశించి తాను ఆత్మార్పణ చేసుకుంటుంది. ఈ సంఘటన జరిగిన తర్వాత శివుడి ప్రపంచం చీలిపోయింది. ఆయన వేదన, కోపం, ప్రేమ, ఆవేశం అన్నీ ఒకటై విశ్వాన్ని కదిలించే రుద్ర తాండవం మొదలైంది. ఆయన జటాల నుండి ఉద్భవించిన వీరభద్రుడు దక్షుని యజ్ఞశాలను దహనం చేశాడు. దేవతలు భయంతో వణికిపోయారు.
శివుడు
తాండవిస్తూ సతీదేవి దేహాన్ని భుజాన మోసుకొని ప్రపంచమంతా సంచరించాడు. ఆ దుఃఖం వల్ల విశ్వం అస్థిరమైపోయింది. పర్వతాలు కదిలాయి, సముద్రాలు ఉప్పొంగాయి, లోకాలు చీలిపోయే పరిస్థితి వచ్చింది. శివుడి ఆవేశం సృష్టిని నాశనం చేస్తుంది అన్న విషయాన్ని గ్రహించిన విష్ణువు సమతుల్య జ్ఞానంతో ముందుకు వచ్చి ఆయుధంతో సతీదేవి దేహాన్ని అనేక భాగాలుగా విభజిస్తాడు.
తన.
ఆ విభజించిన భాగాలే శక్తి పీఠాలుగా ప్రసిద్ధి చెందింది. Thanks for watching.